ఆర్టిస్టుగా తనని తాను ప్రమోట్ చేసుకుని హీరోగా పరిశ్రమలో నిలబడడం కోసం రెబల్ స్టార్ కృష్ణంరాజు సొంతంగా చిత్ర నిర్మాణ సంస్థను ప్రారంభించారు. సొంత చిత్రాల్లో హీరోగా, బయటి చిత్రాల్లో విలన్గా నటిస్తూ తనకంటూ ఒక ఇమేజ్ ఏర్పాటు చేసుకోగలిగారు. గోపికృష్ణ పతాకంపై ఆయన నిర్మించిన తొలి చిత్రం కృష్ణవేణి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూలై పదకొండున విడుదలైంది. కన్నడంలో హిట్ అయిన శరపంజర చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రంలో కళాభినేత్రి వాణిశ్రీ టైటిల్ పాత్ర పోషించారు. రీమేక్ చిత్రాల స్పెషలిస్ట్ విక్టరీ మధుసూదనరావు దర్శకత్వం వహించారు. కృష్ణవేణి చిత్రాన్ని మొదట బ్లాక్ అండ్ వైట్లో తీయాలని అనుకున్నారు. అయితే స్క్రిప్ట్ బాగా రావడంతో కలర్లో తీస్తే బాగుంటుందని కృష్ణంరాజు భావించారు. ఆయన పార్ట్నర్స్ హరిరామ జోగయ్య, చలసాని గోపి అంత డబ్బు తాము పెట్టలేమని వెనుకంజ వేయడంతో మేజర్ షేర్ తను తీసుకొని పెట్టుబడి పెట్టారు కృష్ణంరాజు. శరపంజర చిత్రాన్ని కృష్ణంరాజు తెలుగులో తీస్తున్నారనే వార్త బయటకు రావడంతో చిత్ర పరిశ్రమ ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అది కాంట్రవర్సీ సబ్జెక్టు. ఇందులో హీరోయిన్ రేపుకి గురి అవుతుంది. పెళ్లి అయ్యి ఒక పిల్లాడికి తల్లి అయిన మహిళ ఆమె. తనపై జరిగిన అత్యాచారం కారణంగా ఆమెకి జీవితమే లేకుండా పోవాలా అని సమాజాన్ని ప్రశ్నించే కథ ఇది. సొంత బ్యానర్పై నిర్మించే తొలి చిత్రానికి ఇటువంటి కథని ఎన్నుకోవడం నిజంగా సాహసమే. అందుకే రకరకాల కామెంట్స్ వినిపించాయి. అయినా లెక్క చేయకుండా మొండి ధైర్యంతో ముందుకు వెళ్లారు కృష్ణంరాజు. వాణిశ్రీ కూడా ఛాలెంజ్గా తీసుకుని హీరోయిన్ పాత్రను అద్భుతంగా పోషించారు. ఆమె తండ్రిగా గుమ్మడి, తల్లిగా అంజలీదేవి నటించారు. ఇంట్లో వంటవాడిగా రాజబాబు నటించారు. రమాప్రభ, నిర్మలమ్మ, పండరీబాయి, మంజు భార్గవి ఇతర ముఖ్య పాత్రలు పోషించారు.